కూడా భారతీయ జనతా పార్టీ ఎక్కువ స్థానాలకే ముందంజలో కొనసాగుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా ఇటు ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు సంబంధించి మనం ఎక్కడ చూసినా కూడా అదే అంశాన్ని కూడా కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాదాపుగా ఇటు మల్కాజ్గిరికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీకి భారీ షాకే పడింది అనుకోవచ్చు. ఎందుకంటే మల్కాజ్గిరి స్థానం నుంచి ఈటెల రాజేందర్ గెలుపు అనేది దాదాపుగా ఖాయమైపోయినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఈటల రాజేందర్ అయితే గెలుపొందే అవకాశాలు అయితే ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా మల్కాజ్గిరి అభ్యర్థికి సంబంధించి తన స్థానాన్ని తాను కాంగ్రెస్ అయితే కాపాడుకోలేకపోయింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా మొత్తం స్థానాలలో కూడా కాంగ్రెస్ ఇటు బీజేపీ మాత్రమే ఎక్కువ స్థానాలు అయితే కనబడుతున్నాయి. ఇక వేరే ఏ స్థానాలు కూడా కనిపించని ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ప్రజలైతే తీర్పు మాత్రం అంచనాలను మించిపోయింది అనుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్లో అసలు ఎవరు ఊహించని స్థానంలో వైసీపీ అయితే తన యొక్క మార్కునైతే కోల్పోయిందని చెప్పొచ్చు. ఇటు దాంతోపాటు టీడీపీకి సంబంధించి కూడా పూర్తి స్థాయి ఆధిక్యంలో కనబడుతున్న ఆ తరుణం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఆ పూర్తిగా కూడా ఎటువైపు చూసినా కూడా తన యొక్క ఆధిక్యాన్ని ప్రదర్శించలేకపోతున్న తరుణం అయితే కనబడుతుంది. పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ స్థానాల్లో కూడా ఇటు బీజేపీ కాంగ్రెస్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్న తరుణం అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఫైనల్గా మనం చూస్తున్నాం ఆ ఎన్నికలకు సంబంధించిన ఆ అప్డేట్కు సంబంధించి పూర్తిగా కూడా జరుగుతున్న అంశాన్ని కూడా ఒకటే అంశం కనబడుతుంది. ఇక్కడ భారత రాష్ట్ర సమితి అనేది ఎక్కడ కూడా తన యొక్క ఆధిక్యాన్ని కానీ టఫ్ ఫైట్ కూడా ఇవ్వలేకపోయిన పరిస్థితి కనబడుతుంది. మూడో స్థానానికైతే పడిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఎక్కువ స్థానాలలో కూడా కేవలం ఎక్కువ స్థానాల్లో కాంగ్రెస్ అండ్ బీజేపీ మాత్రమే ఆధిక్యంలో కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. ఇక పూర్తిగా మనం చూస్తున్నాం ఎన్నికల అప్డేట్కు సంబంధించి తెలంగాణలో ఒక రకంగా ఉంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మరొక రకంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అక్కడ కనీసం వైసీపీ మాత్రం దారుణంగా తన సీట్లన్నీ కూడా కోల్పోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. 14 స్థానాలకు పైచిలుకు కూడా వెనకంజలో వేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇటు మరోవైపు తెలుగుదేశం మరొకసారి ఆధిక్యం దిశగా కూడా ఇక ముఖ్యమంత్రిగా అభ్యర్థిగా ఎవరుంటారనేది పక్కన పెడితే మాత్రం తెలుగుదేశం కూటమికి సంబంధించి ఎన్డీఏ కూటమి తన యొక్క పూర్తి స్థాయిలో ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నది. కాంగ్రెస్ అక్కడ ఎక్కడ కూడా కనిపించని పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తిగా కూడా కాంగ్రెస్ ఎక్కడ కూడా కనబడతలేదు. కేవలం వైసీపీ కూటమికి సంబంధించి ఇటు తెలుగుదేశం, జనసేన, మరోవైపు భారతీయ జనతా పార్టీ మూడు స్థానాలలో లీడింగ్లో ఉంటే ఇటు మరోవైపు జనసేన 2 స్థానాలు, దాదాపుగా 16 స్థానాలలో పూర్తి స్థాయిలోకి సంబంధించిన లోక్సభ స్థానాలలో ఉన్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. మొత్తానికి 161 స్థానాలలో గెలుపు దిశగా మాత్రం అటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఉన్న పరిస్థితి. 14 సీట్లకే ఆధిక్యంలోనే వైసీపీ అయితే కనబడుతుంది. ఇటు తెలంగాణలో కూడా అదే పరిస్థితి కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. మొత్తం ఓవరాల్గా కూడా అన్ని సెగ్మెంట్లలో కూడా కాంగ్రెస్, బీజేపీ మాత్రమే కనబడుతుంది. ఎన్నికలలో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ కూడా కనబడని పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడుతున్న అంశం ఒకటే, ఇక్కడ ఎలక్షన్ కమిషన్కి